ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
తెలంగాణలో మళ్ళీ సెంటిమెంటలు ఏం చెప్తారండి?
తెలంగాణ ప్రజలు ఆల్రెడీ అందరూ కూడా kcr మాయ మాటలకి ఆల్రెడీ భ్రమ ఒకటి కల్పించి అతను జనాల జీవితాల మీద చెలగాటం ఆడుతుంది. గతంలో చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేసరికి ఎన్నోసార్లు కూడా మరి రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం వస్తే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మీ అందరి బతుకులు బాగుపడతాయి అన్నారు. ఈరోజు చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఎవరు బతుకులు బాగుపడ్డాయి అంటే kcr, కేటీఆర్, హరీష్ రావు, అలాగే ఇప్పుడు లిక్కర్ కవిత ఒక ఆమె ఉంది. ఆమె మరి మొన్న బయటకు వచ్చింది. ఆమె మరి పిరికిరి బిగించి ఏదో తెలంగాణ ఉద్యమం చేసినట్లు, తెలంగాణ రాష్ట్రానికి నిధులు తేడానికి వెళ్ళినట్టు ఏదో మరి పిరికిరి బిగించి బయటకు వచ్చింది. ఈరోజు మరి హరీష్ రావు ఆధీనంలో పనిచేస్తుండా, లేకపోతే కేటీఆర్ చెప్పిండా, kcr చెప్పిండా? మరి ఈరోజు కౌశిక్ రెడ్డి ఈ విధంగా ఎక్కడి నుంచో వచ్చావు, కొడతాం, కృష్ణా జిల్లా దాకా పరిగెత్తిస్తామనే మాటని ఏ రాష్ట్రంలో అయినా ఎవరైనా ఈరోజు చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా స్వతంత్రంగా బతికే ఒక హక్కు అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పరిచింది. అన్ని రాష్ట్రాల వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ వాళ్ళ విధులను నిర్వర్తించుకొని ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగించేది ఒక హైదరాబాద్ సిటీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రమే. అటువంటి తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో మళ్ళీ మత కలహాలు లేపి, అలాగే ఉన్నటువంటి ప్రాంతీయ భేదాలు లేపి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సిచ్చు రాష్ట్రంగా, అలాగే ఒక మరో బీహార్ చేయాలనేది kcr గారి ఆలోచన.
ఓకే, ఇప్పుడు నిన్న మీరు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడము, ఇంటి మీద కోడిగుడ్లు దాడి, టమాటాలు దాడి చేయడం అని కరెక్టే అంటారా?
పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి ఇప్పుడు నువ్వు నన్ను ఇంటికి వచ్చి పిలిస్తే ఎవరైనా ఇంటికి వెళ్తారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళాం కానీ కోడిగుడ్లు వేయటం కానీ ఆ టమాటాలు వేయటం కానీ అవేం మేము చేయం. అది మా రాజకీయం కాదు. ఆ రాజకీయ నాయకుడు arekapudi gandhi అన్న అయితే ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ ప్రజలే ఆయన నమ్మట్లేదని చెప్పి మీ కడుపులో పెట్టుకొని చూసుకోండి, నా గుండె బరువెక్కింది, నా పిల్లం నా పిల్ల మేము ముగ్గురం సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం, మీరు గెలిపిపోతా అంటే ఒక శత్రువైనా వచ్చి మరి ఈరోజు క్షమాభిక్ష పెట్టమంటే ఎవరైనా పెడతారు. అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి తలా ఒక ఓటుతో గెలిచిన తప్పితే ఆ గెలుపుని అసలు ఎవరు కూడా స్వాగతించరు. ఈరోజు నిజంగా పాడి కౌశిక్ రెడ్డి మొగోడైతే నాకు 36 ఏళ్ళు, ఆయనకి 62 ఏళ్ళు అంటుండు. 62 ఏళ్ళు ముసలోడు అయినా సరే మరి నువ్వు చెప్పిన మాటలే విందాం, మన ముసలోడైనా సరే బరాబర్ సింగిల్గా మరి ఫ్యామిలీని అడ్డం పెట్టుకోకుండా ఆయన చేసినటువంటి మంచి పనులతో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిండు. అలాగే మరి నువ్వు బీఆర్ఎస్ టికెట్ తీసుకొని మరి కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని చచ్చిపోతావు ఒక బ్లాక్ మెయిల్తో గెలిచిన నువ్వు మరి ఈరోజు arekapudi gandhi మీద అవాకులు చవాకులు పేర్చడం అంటే అది నీ విజ్ఞతగా వదిలేస్తామని మరోసారి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే congress పార్టీలో ఉన్నారా, టీఆర్ఎస్ లో ఉన్నారా, బీఆర్ఎస్ లో ఉన్నారా? ఆయనకేమో పిఎస్సి కమిటీ చైర్మన్ ఇవ్వడం వల్లనే ఇదంతా రచ్చ తెర మీదకి వచ్చిందా అంటే ఏం చెప్తారు?
ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతుండు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు. మరి ఒక ముఖ్యమంత్రి అనే అతన్ని ఒక ఎమ్మెల్యేని కలవటం అనేది సర్వసాధారణం. అంటే గత ప్రభుత్వం చూసినట్టయితే వాళ్ళ ఎమ్మెల్యేని కలవనీడు kcr, అందుకని ఆయనకి ఆ భ్రమంలో ఉన్నాము. కానీ ఈ సీఎం అట్లా కాదు. ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని గెలిపించింది ప్రజలు. వాళ్ళు ప్రజలకి మేలు చేస్తారని గెలిపించారు. ఈరోజు ప్రభుత్వం congress వచ్చిన ఎమ్మెల్యే గెలిచింది బీఆర్ఎస్ పార్టీ తరఫున కాబట్టి ప్రభుత్వం నిధులు అనేది తెచ్చుకోవాలి కాబట్టి ఎన్నోసార్లు కలిసే అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా మీరు ఒక పార్టీకి అంటగట్టడం అనేది కరెక్ట్ కాదు.
ఆయన congress కండువా కప్పుకున్నారని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ట్విట్టర్లో ఆయన వీడియోలు, ఫోటోలు, సీఎం రేవంత్ రెడ్డితో ఉన్న ఫోటోలన్నీ వైరల్ చేస్తున్నారు.
ఇప్పుడు కండువా కప్పుకొనరు అనేది ఒక వాస్తవం అయితే పార్టీకి అయితే ఇంకా రాజీనామా చేయలేదుగా. ఇప్పుడు అదే వాళ్ళ బాధ అయితే మరి అదే పాడి కౌశిక్ రెడ్డి congress పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిండు కదా.